తెలంగాణలో గురుకులాలకు ఏమైంది? నిన్నటిదాకా ఫుడ్ పాయిజన్, విద్యార్థులకు అస్వస్థత, ప్రాణాలే పోయిన సందర్భాలు. ఇంతలో మరో దారుణం. khammam జిల్లాలోని బీసీ గురుకుల హాస్టల్లో విద్యార్థిని ఎలుక కరిచిన ఘటన కలకలం రేపుతుంది. దానవాయిగూడెం బీసీ గురుకుల హాస్టల్లో చదువుతున్న లక్ష్మీ bhavani అనే విద్యార్థిని ఎలుక బారిన పడింది. ఎలుక కోరి కొరికిన ఘటనలో లక్ష్మీ bhavani కాలు చచ్చిపడిపోయాయి. హుటాహుటిన హాస్పిటల్ సిబ్బంది మమతని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం లక్ష్మీ bhavani ఆరోగ్యం నిలకడగా ఉంది. నరాల సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతుందని వైద్యులు తెలిపారు. ఆసుపత్రిలో చేరేటప్పటికే గుండె వేగం ఎక్కువగా ఉందని, అందుకే కాలు చచ్చిపడిపోయాయంటూ డాక్టర్లు తెలిపారు. ఎలుక కొరికిన ఘటనలో తీవ్రంగా గాయపడ్డ లక్ష్మీ భవానీకి ఉచితంగా వైద్యం అందించేందుకు Mamata Medical College ముందుకొచ్చింది. మాజీ మంత్రి puvvada అజయ్ ఆదేశాలతో ఉచిత వైద్యం అందిస్తున్నామని ఆసుపత్రి యాజమాన్యం ప్రకటించింది.
నేను తీస్తాను తన నాన్న.
ఒకవేళ నువ్వు రెసిడెన్షియల్లో ఇబ్బంది లేకుండా ఇంటికాడ చదువుకుందాం అన్నా కూడా నేను కలెక్టర్ గారు చెప్పాను. అమ్మ మీ మదర్ పోయినరు, కలిసి వస్తారు.
తల్లి ఒక్క నిమిషం. ఓకే.
ఒకసారి చూపించండి అట్లా.
మాట్లాడుతున్నా.
khammam జిల్లాలోని బీసీ గురుకుల హాస్టల్లో విద్యార్థిని ఎలుక కరిచిన ఘటన కలకలం రేపుతుంది. దానవాయిగూడెం బీసీ గురుకుల హాస్టల్లో చదువుతున్న లక్ష్మీ bhavani అనే విద్యార్థిని ఎలుక బారిన పడింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, ప్రస్తుతం ఆ విద్యార్థిని పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి?
మనం చూడొచ్చు, khammam జిల్లాలోని khammam నగరంలోని దానవాయిగూడెం బీసీ గురుకుల హాస్టల్లో ఒక విద్యార్థిని మాత్రం దాదాపుగా ఏడు సార్లు కూడా ఎలుక కాలును కొరికినట్టు దృశ్యాలు కనపడతా ఉన్నాయి. దాదాపుగా ఏడు సార్లు కూడా ఆ ఈ కాలును కొరికిందని చెప్పేసి కూడా డాక్టర్లు వివరించారు. అయితే గతంలో కూడా రెండు మూడు సార్లు కొరికినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ దాని గురుకులానికి సంబంధించిన విద్యార్థులు ఉంటారో ఆ గురుకులాలకు సంబంధించిన వాళ్ళందరికీ చెప్పినా కానీ ఎవరు కూడా పట్టించుకోలేదని కూడా ఆ విద్యార్థిని చెప్తుంది. అయితే మళ్ళీ రెండు రోజుల కిందట కూడా తీవ్రంగా కూడా కాయలు కాలుకైతే గాయమైంది. మళ్ళీ కొరికిన చోటని రెండు మూడు సార్లు కొరకడంతో కూడా ఆ అమ్మాయి పరిస్థితి కొద్దిగా విషమంగా మారినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇటు కాలుతో పాటు చెయ్యి రెండు కూడా ఆ చచ్చు పడిపోయినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీర స్పందించాడు. ఇమీడియట్ గా ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేయించినట్టు పరిస్థితి కనపడుతుంది. khammam నగరంలోని మమతా హాస్పిటల్లో జాయిన్ చేయించాడు. మెడికల్ కు సంబంధించిన ఖర్చులు మొత్తం కూడా ఆ మమతా హాస్పిటల్ సంబంధించి భరాయిస్తామని చెప్పేసి కూడా మాజీ మంత్రి puvvada కూడా చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా హాస్టళ్లలో ఇంత నిర్లక్ష్యం కొనసాగుతున్న నేపథ్యంలో ఎవరు కూడా పట్టించుకుంటలేదు. బీసీ వెల్ఫేర్ హాస్టల్లో, గురుకుల పాఠశాలలో ఈ విధంగా ఒక విద్యార్థిని ఆ కాలు ఆ చచ్చు పడిపోయే విధంగా, కాలు చేతులు చచ్చు పడిపోయే విధంగా కూడా ఎలక దాడి చేసింది. కనీసానికి ఆ అమ్మాయి కంప్లైంట్ చేసినా కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. కేవలం అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్యం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కూడా దాన్ని ఆ శుద్ధి చేయకపోవడం, గురుకుల పాఠశాలలు ఏవైతే ఉంటాయో కనీసానికి మెయింటెనెన్స్ చేయకపోవడం, ఇష్టం ఉన్నట్టు ఆ ఉండడం వల్లనే ఇదంతా కూడా జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఆ నీట్నెస్ అనేది ప్రస్తుతానికి అక్కడ గురుకులాల్లో లేవని కూడా వాళ్ళు చెప్తున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ అమ్మాయికి అయితే ఆ khammam స్థానికంగా ఉన్నట్టు మమత హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఆ ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు మొత్తం కూడా తాము భరాయిస్తామని చెప్పేసి కూడా మమతా హాస్పిటల్ మేనేజ్మెంట్ చెప్పినట్టు పరిస్థితి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఈ నిర్లక్ష్యానికి ఎవరైతే కారకులైతారో వాళ్ళపై కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం పూర్తి స్థాయిలో కొట్టొచ్చినట్టు కూడా కనపడుతుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఎన్నో సార్లు కంప్లైంట్ చేసినా కానీ పూర్తి స్థాయిలో కనీసం పట్టించుకునే నాదులు లేడు. కనీసం గురుకులాలకు వచ్చి చూసే పరిస్థితి కూడా ఎవరు కూడా చేయట్లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి కాలు పరిస్థితి మనం చూడొచ్చు. ఆ ఒక్కసారి ఎలుక కరిచిందంటే ఏదో వచ్చి కరిచి ఉంటుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఏడు ఏడు సార్లు ఏడు రోజులు కూడా ఆ అమ్మాయిని కాళ్ళు కాళ్ళని అయితే పూర్తి స్థాయిలో కూడా కొరికేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో తనకు కాలుతో పాటు చేయి కూడా పూర్తి స్థాయిలో చచ్చిపడిపోయిందని చెప్పేసి కూడా డాక్టర్లు వివరించారు. కేవలం ఎలక కరవడం వల్లనే ఇదంతా జరిగిందని చెప్తున్నారు చెప్తున్నారు. అయితే గుండె కూడా చాలా వేగంగా కొట్టుకుంటుంది.
Right
ఆమె పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. పూర్తి స్థాయిలో అబ్జర్వేషన్ లో ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. పూర్తిగా వైద్యం అయితే khammam మమతా హాస్పిటల్లో అందిస్తున్న పరిస్థితి కనపడుతుంది.
right Naveen, thank you.